మార్పు చెందిన వాడే మనిషి అని నేను పదే పదే చెప్తుంటాను. నేను మీ జఫా rakesh master. కరెంటు ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేస్తున్న మన జలగన్నతో ఈరోజు మన షోని స్టార్ట్ చేసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం. నమస్కారం జలగన్న.
నమస్తే అన్న, నమస్తే తమ్ముడు, నమస్తే బాబు, నమస్తే పాప, నమస్తే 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 నమస్తే.
ఏ ఈ దొంగ నమస్కారాలు ఇంకా పెడుతూనే ఉన్నావా తాడేపల్లి?
అసలు అవి లేకపోతే ఎలాగన్నా? అవే కదా మనకి ఫస్ట్ నుంచి ఉన్నది.
అది సరే కానీ ఏంది మీ వాళ్ళు విద్యుత్ రేట్లు పెరిగాయని ధర్నాలు చేస్తున్నారు?
ఇది దారుణం కాదా అన్న? విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తానని ఎలక్షన్లో మాట ఇచ్చిన పెద్ద మనిషి తగ్గించకుండా మాట తప్పడం తప్పు కాదా అన్న? తప్పు కాదా అని అడుగుతా ఉన్నా నేను. తప్పు కాదా? ఇది తప్పే కదా.
ఏ ఏ ఏ అసలు నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా?
ఇదిగో పిలకన్నా, నేను తెలుగులోనే కదా మాట్లాడుతూ ఉండాది. నీకు నా తెలుగు అర్థం కాకపోతే నన్నేం చేయమంటావు? నన్ను ఏం చేయమంటావు చెప్పన్నా?
అబ్బబ్బా, నువ్వు పిచ్చిగా మాట్లాడే నీ తెలుగు గురించి కాదు నేను అడిగేది.
ఇంకేందబ్బా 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 ఇంకేందబ్బా.
గత 5 ఏళ్ల పరిపాలన చేసింది ఎవరు?
ఇంకెవరు? The great one and only Jaganmohan Reddy. నేనే అప్పుడు సీఎంని, నేనే అప్పుడు సీఎంని, నేనే సీఎంని.
మరి విద్యుత్ ఛార్జీలు అప్పుడు నువ్వే వాటిని పెంచి ఇప్పుడు వాటిని మళ్ళీ తగ్గించాలని నువ్వే నిరసనలు చేస్తుంటే నిన్నేమనాలి మాదాపూర్?
ఇదిగో పిలక, మేము అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు మమ్మల్ని అడగాల. అప్పుడు అడగకుండా ఇప్పుడు అడిగితే ఎట్లా? ఇప్పుడు అధికారం మాది కాదు. ఎవరు పెంచారా అన్నది కాదన్నయ్య పాయింట్, ఇప్పుడు తగ్గించాలనేదే మా డిమాండ్.
అది కాదు జలగన్న, ఇప్పుడున్న ప్రభుత్వాన్ని విమర్శించాలంటే ఆచితూచి అడుగులు వెయ్యాలి. అంతేకాని నువ్వు చేసిన తప్పులు మళ్ళీ నువ్వే గెలుక్కొని అందరి దృష్టిలో ఎర్రి పుష్ప అవుతున్నావు.
ఏ గుండు, నాకు అవన్నీ తెలియదు, నాకు అవన్నీ అనవసరం. నాకేం చేయాలో అర్థం కావడం లేదు. మొన్నటిదాకా శవాలు శవాలు దొరికేవి, ఇప్పుడు శవాలు కూడా దొరకడం లేదు. ఆ పెద్ద మనిషి మీద ఏ రకంగా బుసలు కక్కాలి నేను? ఏ రకంగా కక్కాలి?
ఏ ఏ ఏ ఏంటి నువ్వు మరీ ఇలా తయారయ్యావు జలగా? నీ అస్మదీయ కంపెనీల నుండి విద్యుత్ని ఎక్కువ రేటుకి కొనుగోలు చేసి రోజు రోజుకి కరెంటు ఛార్జీలు పెరిగేలా చేసి సామాన్యులపై వేల కోట్ల రూపాయల భారం మోపి ఒక్కొక్కడి ఫీజులు ఎగిరిపోయేలా చేశావు.
ఫీజులు ఎగిరిపోతే ఏమవుతుందన్నా? ఫీజులు ఎగిరిపోతే కొత్త ఫీజులు వేసుకోవచ్చు, కొత్త ఫీజులు.
అడ్డమైన పనులు చేసి కరెంటు ఛార్జీలు పెంచింది కాకుండా మీ వాళ్లతో నువ్వు నిరసనలు ఎండలో చేపించి నువ్వు మాత్రం ఏసీ రూమ్లో ఎంచక్కా కులుకుతున్నావు. నీకు సిగ్గనిపించడం లేదా? నువ్వు పెంచిన రేట్లకి ట్రాన్స్ఫార్మర్లు పేలిపోతున్నాయి ఇక్కడ.
పేలిపోని ఏమైనా కానీ ఏం చేసినా నేనే చేయాలా, పెంచినా నేనే పెంచాలా, తగ్గించాలని డిమాండ్ చేసినా అది కూడా నేనే చేయాలా, అన్నీ నేనే చేయాలా, ఇంకొకటి చేయడానికి లేదు.
ఇదిగో, ఒకప్పుడంటే మీరు ఏ తప్పుడు పని చేసినా నడిచేవి. ఇప్పుడు సోషల్ మీడియా మంచి ఊపులో ఉంది. ప్రతి తప్పును ఎంచి చూపించి ఏకిపారేస్తుంది. అసలు నీకు ఇవన్నీ ఆలోచన లేదా?
ఇదిగో, నాకు ఫోనే లేదు, నాకు ఫోనే లేదు చెప్తా ఉన్నా. నేను సోషల్ మీడియా అసలు చూడనే చూడను, నాకు అవన్నీ అనవసరం. నేను మాత్రము మళ్ళీ సీఎం కావాలబ్బా. ఈ జమిలీ ఎన్నికలు వస్తూ ఉన్నాయి, నెక్స్ట్ మళ్ళీ నేనే సీఎం, నేనే.
ఇప్పటికే జలగలాగా నువ్వు రాష్ట్ర ప్రజల్ని పీల్చి పిప్పి చేశావు. ఇంకేముంది వాళ్ళ దగ్గర నువ్వు దోచుకోవడానికి?
ఈలోపు ఆ పెద్ద మనిషి సంపద సృష్టిస్తాడుగా, ఆయన సృష్టించిందంతా ఏం కావాలా, ఏం చేయాలా, అదంతా మరి మాదే కదా. నన్ను నమ్ముకున్న మా వాళ్ళందరూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళని సరిగ్గా వ్యాపారాలు చేసుకొనివ్వడం లేదు ఈ పెద్ద మనిషి. పాపం ఏదో బందరు నాని బియ్యం అమ్ముకుంటా ఉంటే ఆ బియ్యాన్ని కూడా అమ్ముకొనివ్వడం లేదు. అదే నేను వస్తే అవన్నీ మళ్ళీ విచ్చలవిడిగా జరుగుతాయి.
నీ స్మగ్లింగ్లు, నీ అక్రమాలు, అరాచకాలు, దోపిడీలు ఇవన్నీ ప్రజలకు పూర్తిగా తెలిసిపోయాయి. ఇంకా నీ డ్రామాలు ఆపేయి.
ఎలా ఆపమంటావు? నేనున్న 5 ఏళ్ళు బాగా రుచి మరిగిన, సీఎం సీటుకి బాగా అలవాటు పడినా.
చిచే, ఇంకోసారి సీఎం సీట్ అనకు. ఇప్పుడిప్పుడే రాష్ట్రం బాగుపడుతుంది. కొత్త కొత్త రోడ్లు వేస్తున్నారు. బాబుగారు కొత్త కొత్త కంపెనీలను ఆహ్వానిస్తున్నారు. అమరావతి నిర్మాణం ఊపందుకుంటుంది. సాఫ్ట్వేర్ కంపెనీలు రాబోతున్నాయి. రాబోయే రోజుల్లో రాష్ట్రం ప్రగతి పదంలో దూసుకుపోబోతోంది.
ఏ ఇవన్నీ కాదబ్బా, ఇవన్నీ కాదు. ప్రజలకి బటన్ నొక్కి డబ్బులు వేయాలా. నేను అప్పుడు డబ్బులు వేసిన, ఎన్నోసార్లు బటన్లు నొక్కినా ఆ పెద్ద మనిషి నొక్కడం లేదు.
వారిని నొక్కుడు పాడుగాను. బటన్ నొక్కే బటన్ నొక్కే అంటావేంటి మటన్ రెడ్డి? అలా నొక్కి మొత్తం ఆర్థిక వ్యవస్థను దెబ్బతీశావు. ఆ నొక్కుడుతో పాటు మీ నొక్కుడు కూడా నొక్కేసి సందిట్లో సడేమియా చేశావు. మీలాగా బాబుగారు నొక్కడు కాబట్టి ఆయన రాష్ట్రాన్ని డెవలప్ చేస్తున్నారు. నీ పీడ విరగడైందని ఆంధ్ర ప్రజలు ఆనందంలో ఉబ్బి తబ్బిబ్బవుతున్నారు. నువ్వు నీ పిచ్చి డ్రామాలు మానేసి నీ వ్యాపారాలు చూసుకుని నీ పిచ్చికి ట్రీట్మెంట్ ఏదో వెళ్ళి ఆ లండన్లో చేయించుకోపో.
నేను పోను, నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే ఉంటాను, నేను ఇక్కడే ఉంటాను. నేనే నెక్స్ట్ సీఎంనే, నేనే నెక్స్ట్ సీఎం, నేనే నెక్స్ట్ సీఎం, నేనే నెక్స్ట్ సీఎం. వదల బొమ్మాలి వదలా, సీఎం సీటు వదల బొమ్మాలి వదలా.
ఇదిగా ఇప్పటికే బాబుగారు పవన్ కళ్యాణ్ కలిసి నిన్ను అధఃపాతాళానికి తొక్కేశారు. ఇంకా నువ్వు ఎంత గింజుకున్నా ఆ పాతాళం నుండి ఒక్క అడుగు కూడా పైకి రాలేవు.
ఏదంతా నువ్వేం నాకు చెప్పకు, నాకు అన్నీ తెలుసు.
నిన్నెవడో మార్చలేడు సైకోరెడ్డి. నువ్విచ్చిన షాకులకి కరెంటు వైర్లలో కూడా కరెంటు లేకుండా పోయింది. ఈ కరెంటు డ్రామా ఆడినంత వరకు చాలే కానీ ఇంటికెళ్ళి నీ బేరింగ్లు పోయినా ఫ్యాన్ వేసుకుని పడుకోపో.
ఇదండి సంగతి. చూశారుగా, ఆయనే కరెంటు ఛార్జీలు పెంచి మళ్ళీ ఆయనే తగ్గించాలని డిమాండ్ చేస్తున్నాడు. ఇట్లా ఉంటుంది జలగన్నతోటి. ఇది ఇవాల్టి నా షో. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్, జై భీమ్.